ఏదైతే మనం ఊర్లలో కల్లాలు చేస్తా అని మాట ఇచ్చినామో నేను ఆ మాట కోసము ఆ భూమి ఒక కమిటీ ఊర్లో ఒక 10 మంది కులంకొకరు అట్లా తీసుకొని ఒక 10-15 మంది కమిటీ అయితే ఏడ భూమి ఉన్నది అని చూస్తే ఆ భూమి గవర్నమెంట్ అయితే పర్వాలేదు, లేదు ఎవరిదన్నా వేరే వాళ్ళది గవర్నమెంట్ అసైన్డ్ చేసినటువంటి భూమి ఎవరికైనా ఉన్నది, అది వట్టిగా బీడున్నది, రాళ్ళల్లో ఉన్నది అని అనుకుంటేనేమో మీకు అనువైన స్థలం ఏదైతే ఉంటుందో ఊరికి ఒక కిలోమీటర్ అటు ఇట్లా అనువైన స్థలం, రైతులకు ఇబ్బంది కాకుండా ఆడ నీళ్లు పడాలా ఫస్ట్. ఒకవేళ అదే జాగలో నీళ్లు పడని పరిస్థితి ఉన్నా కొంచెం దూరం బోరేసి మళ్ళీ పైప్ లైన్ వేసి టాకెట్లాగా కడతారు. ఇప్పుడు ఆ కళ్ళం దగ్గర షెడ్ ఉంటుంది, షెడ్లో ఫ్యాన్లు ఉంటాయి, అక్కడ ఒక రూమ్ వేస్తారు, అందులో టార్పలిన్ కవర్లు ఉంటాయి, బోరు మోటరు ట్యాంకు కట్టించి ఆ కళ్ళం వేసేస్తాం. రోడ్డు మీద కళ్ళాలు అంటే వడ్లు ఎండబోయొద్దు అనేది నా ఆలోచన. ఎలక్షన్కి ముందు ఏదైతే చెప్పినో ఆ మాట కోసమే వస్తున్నాం. ఇప్పుడు భూమి లెంకాల అక్కడ పోయాలి, పోసుడు ఒకటే పొద్దున మొదలు పెడితే రాత్రి వరకు అయిపోతుంది, మాట 2 రోజులలో అయిపోతుంది, మిషన్ పోసుడే కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. కానీ భూమి దొరకుడే అనేది కొంచెము ఎక్కడైతే బాగుంటుంది అనేది చూడాలి. గవర్నమెంట్కి కూడా అప్లికేషన్ పెట్టినాము, ప్రభుత్వానికి కూడా. ప్రభుత్వ అసైన్డ్ భూమి ఏడైతే ఉంటుందో అసైన్డ్ భూమి చూపించమని కలెక్టర్కు గవర్నమెంట్కి కూడా పెట్టినాం. అయినా వాళ్ళు అవన్నీ చూసి చేసి వాళ్ళంతా సర్వే చేసే వరకు లేట్ అవుతుందేమో అని గ్రామాలల్లో మనము ఇక్కడైతే అనువైంది అని అనుకుంటే ఊరందరూ అక్కడ మనం ఒకవేళ గవర్నమెంట్ది ఉంది అంటేనేమో అది చేసేస్తాం, లేదు ఎవరికైనా ఎవరిదైనా భూమి అసైన్మెంట్ అయిపోయి అది పంట పండకుండా ఉన్నది, అది రాళ్ళు రప్పలు ఉన్నాయి అని అనుకుంటే ఆ భూమి ఏదన్నా ఉంటే అది నేను అతను ఎవరుంటే తనతో నేను మాట్లాడితే అది ఏదన్నా మార్కెట్లో అంటే ఈడ 10 రూపాయల వస్తువు ఉన్నది అని అంటే 10 రూపాయలది దాన్ని మాట్లాడి నేను ఆ డబ్బులు ఇచ్చేసైనా చేయడానికి సిద్ధమే నేను. కానీ ఎట్లాగో చేస్తాన్నాడు కదా అంటే అవి నా సొంత డబ్బులు, అది చూసుకొని అది ఏది ఉన్నదో రూపాయి ఉంటే రూపాయి విలువని చెప్పాలి, కానీ ఎట్లాగో అన్నాడు కదా అని రూపాయిని 2 రూపాయలు చెప్తే పని కాదు మళ్ళీ. కాబట్టి మ్యాక్సిమం గవర్నమెంట్ భూమి యాడుంది అనేది ఒకవేళ ఎవరికి అసైన్మెంట్ కానీ గవర్నమెంట్ భూమి ఉంటే ఆడపోసేద్దాం, అది 2 రోజులలో అయిపోతుంది. షెడ్డు, ఆ వాటర్ ట్యాంకు, బోరు అవన్నీ అంటే ఇంకొక 10 రోజులు, మా అంటే 15 రోజులలో అది పోయొచ్చు. ఫస్ట్ భూమి అదైతే దానికి ఫైనల్ అయిపోతే ఊరోళ్ళందరూ అనుకొని ఫైనల్ చేస్తే మనం ఖచ్చితంగా అది కళ్ళం వేసేయచ్చు. నా అభిప్రాయం ఏంటంటే ఏమన్నా కానీ ఈ వడ్లు కోతకు వచ్చినప్పుడు ఇప్పుడు వేసే ఆనకాలము పొలము కోతకు వస్తే ఆ వడ్లు ఎండబోయడానికి మాత్రము అక్కడికే పోవాలా, కళ్ళంలో ఉండాలి, కానీ రోడ్డు మీద రైతు ఇబ్బంది పడద్దు అనేది నా ఆలోచన. ఒకవేళ వర్షము ఏమన్నా ఇట్లానే చెడుగొట్టు వానలు వచ్చినా రైతులకు మొత్తం నానిపోయి ఇప్పుడు రైస్ మిల్లల్లో ఈడ కటింగ్ ఆడ కటింగ్ అని చెప్పి ఎంత బెదిరిస్తే అంత తొందర తీసుకుపోవడానికి నెల రోజుల నుంచి వాళ్ళు ఎంబడబడితే లాస్ట్కి ఇప్పుడు ఇంకొక దగ్గర దగ్గర 10,000 క్వింటాలు ఆడ కళాలలో ఉన్నాయి. మొత్తము 4.5 లక్షల మెట్రిక్ టన్నులకు ఇప్పుడు ఒక 10,000 టన్నులు ఉన్నది. అది ఇంకొక 3 రోజులు అంటే నాకు తెలిసి నిన్నటికి అయిపోవాలని అనుకున్నాము, కానీ ఇంకేమైనా మిగిలితే ఇంకో 2-3 రోజులలో అయిపోతుంది. కానీ నానే వరకల్లా నల్లబడ్డదని, తాళ్ళు వచ్చినాయని, లేకపోతే అది ఎర్రబడ్డదని చెప్పి తీసుకుంటలేరు. ఇప్పుడు అక్కడ కళ్ళంలో వేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడనే కాగితాలు ఉంటాయి, వర్షం వచ్చినా వెంటనే కప్పచ్చు. ఆ వర్షం ఉన్నా మీకు ఆడ షెడ్ ఉంటుంది కాబట్టి నైట్ అయినా డే అయినా రాత్రి అయినా పొద్దున్నాకైనా అక్కడే ఉండొచ్చు. నీళ్లు ఉంటాయి, అన్ని సవలతులు ఉంటాయి. ఒక భోజనానికి మాత్రమే ఇంటికి వచ్చిపోయే పరిస్థితి ఉంటుంది, లేకుంటే సద్య వస్తుంది అంటే. కాబట్టి ఏడైతే అనువుగా ఉంటుందో ఆ భూమి ఒక్కసారి కమిటీ వేసుకొని చూస్తే ఈ వారం 10 రోజులలో మళ్ళీ వస్తా నేను. ఆ వచ్చినప్పుడు ఖచ్చితంగా గంట 2 గంటలు ఉంటాం. ఈ 10 రోజుల తర్వాత వచ్చినప్పుడు కల్లాలు చూస్తాము. అట్లాగే పెన్షను, రేషను, హౌసింగ్ ఏదైతే ప్రజాపాలనల ముఖ్యమంత్రి గారు చెప్పినాక ప్రజాపాలనలో రాసిచ్చిర్రో ఎవరైతే నిజమైన వాళ్ళు ఉంటారో అధికారులు సెలక్షన్ చేస్తారు. సెలక్షన్ చేసిన లిస్టులా ఎవరైనా నాసింటోడు లేకుంటే ఉన్నోడు గిట పెన్షన్ కానీ రేషన్ కానీ దొంగ ఉంటే అవి నేను ఖచ్చితంగా తీసేపిస్తాను. అది నావుడైనా నీవాడైనా ఏ కులం అని ఉండని ఏ మతం అని ఉండని, పైసలు ఉన్నోడా లేనోడా, అవి అవసరమా లేదా, ఇల్లుండి డబల్ ఇల్లు కోసం చేస్తున్నారా, ఇవన్నీ చూడాల్సి వస్తుంది. అప్పుడు మోమాటం ఏం లేదు. అది 15 రోజుల తర్వాత మొదలవుతుంది అధికారులు ఇచ్చినాక. ఇప్పుడు మాత్రము వాన పడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి తొందరగా ఆ భూమి ఇప్పుడైతే ఫ్రీగా ఉంటారు రైతులు కాబట్టి అందరూ ఆలోచించుకొని ఆ ఈడైతే బాగుంటుంది అనేది ఒక ఆలోచన చేయమంటాం. అట్లాని ఇంటికి రావాలని ఏం లేదు, కులంకి ఇద్దరు చొప్పున అందరు కలిసి రైతులు ఒక 10 సంఘాలు, 15 కులాలు, 20 కులాలు ఉంటాయి, మా అంటే 30-40 మంది అవుతారు. జర పార్టీల నాయకులు, పెద్ద మనుషులు, ఊరు పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు ఉంటే వాళ్ళు 20 మంది అవుతారు. ఓ 50 మందితో కూర్చుండవు, 30 మందితో కూర్చుండవు, వస్తేనే, రాకపోతే బలవంతంగా కాళ్ళు మొక్కి దోలుకు రావాల్సిన అవసరం ఏం లేదు, చేసేది మనమే. కానీ వాళ్ళు వచ్చి గీడున్నది అని చెప్తే కలుపుకొని చేస్తే మంచిగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఎన్నో 2 కిలోమీటర్లు అవతలేసి మళ్ళీ ఇబ్బంది పడే పరిస్థితి వస్తే వేసినా వేస్తే లక్షల రూపాయలు రోడ్డు మీద పోసి కూడా లాభం లేకుండా ఉంటుంది. కాబట్టి 2 అంశాలు ఇందులో. ఒకటి, గవర్నమెంట్ భూమి అందుబాటులో ఉంటే ఇబ్బంది లేదు.
గవర్నమెంట్ భూమి అందుబాటులో లేక ఎవరికైనా గిట్లనే అసైన్మెంట్ ఎప్పుడో 20 ఏళ్ళ కింద, 30 ఏళ్ళ కింద, 40 ఏళ్ళ కింద అసైన్మెంట్ అయిపోయి ఉంటే, ఒకవేళ వాళ్ళు రాళ్ళు రప్పలై ఆడ వ్యవసాయం నడుస్తలేదు, వట్టిగా పడీతున్నదంటే వాళ్ళతో మాట్లాడదాం. నేనే వస్తా, నేనే కూర్చుండి మాట్లాడతా. నెక్స్ట్ ఇంకొక 10-12 రోజుల తర్వాత, అంటే ఈ నెల 15వ తారీఖు తర్వాత మళ్ళీ వచ్చి ప్రతి ఊర్లో ఫైనల్ చేసుకుంటూ పోతాం. అప్పటి వరకు మీరు ఫైనల్ చేస్తే సంతోషం, లేకపోతే నేనే వచ్చి ఫైనల్ చేసి నేనే అది పని చేపియాల్సి వస్తుంది. అందరినీ అభిప్రాయం తీసుకుందామనేది ఈ కార్యక్రమం అన్న. అందుకే అర్ధగంట అర్ధగంటకు ఒక ఊరు పెట్టినాము, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. గత 6 నెలలుగా నేను రాష్ట్రమంతా తిరుగుడైంది, రాలేదు. కానీ ఎక్కడ కూడా కంప్లైంట్ బాక్సెస్లో ఏవైతే ఉన్నాయో దాంట్లో వేసిన అవన్నిటికీ పరిష్కారం 10-15 రోజులలో వచ్చేస్తుంది. రేపు సోమవారం నాడు అప్లికేషన్లు అన్నీ 5వ తారీఖు నాడు, అంటే బుధవారం రోజు 5వ తారీఖు, కోడ్ 4కి అయిపోతుంది. 5వ తారీఖు నాడు కంప్లైంట్ బాక్స్లో వేసినటువంటి ప్రతి సమస్యను చూసిన నేను. అది ఏ ఆఫీస్కి పంపించాలనో ఆఫీస్కి పంపినాక వాళ్ళు లెటర్ ఇస్తారు. వచ్చే 15వ తారీఖు లోపల నేను ఊర్లోకి వచ్చినప్పుడు పొద్దున ఒక ఊరు, సాయంత్రం ఒక ఊరు ఉంటుంది. అంత పరిగెత్తుడు అవసరం లేదు, వచ్చి కూర్చుంటాము. ఎవరికి సమస్య ఉన్నా అప్పుడు అన్నీ మళ్ళీ సాల్వ్ చేసి అప్పుడే మాట్లాడతాం. ఇక నీసారి మీ అందరితో మాట్లాడి ఆ నిర్ణయం తీసుకుంటారేమో ఈ 10 రోజులలో అనేది నా ఆలోచన. కాబట్టి మీరు అందరూ కూడా కులంకి ఇద్దరు చొప్పున అట్లా తయారై ఒక కమిటీ వేసి రైతు కల్లం కమిటీ అని వేసుకొని ఆ భూమి చూడండి అన్న. ఒకవేళ ఓలకి వచ్చింది ఏమున్నది, మాదేం పోయింది నాదేం పోయింది అని ఎవరైనా అందరు అనుకుంటే నేనేం చేయలేను. డైరెక్ట్ నేనే వచ్చి చూసి నేనే ఏర్పాటు చేస్తాము. కల్లాలు అయితే వేయడము పక్క, దాంట్లో డౌటే లేదు. రైతులు వచ్చే దసరాకి వడ్లు తీసుకొచ్చి ఆ కల్లంలోనే పోసుడు కానీ రోడ్డు మీద పోయాల్సిన అవసరం లేదు అన్న. కల్లం కావడం వల్ల మీకుండే లాభం చెప్తున్నాం. ఒకటి, నానడానికి వీలు లేదు, అక్కడనే టార్పాలిన్ కవర్లు ఉంటే పెద్ద రూమ్ ఉంటుంది. రైతులు పడుకోవడానికి తెల్లందాకా పొద్దుందాకా షెడ్ ఉంటుంది. అక్కడ నీళ్లకు సౌలత్ ఉంటుంది, వాటర్ ట్యాంక్ ఉంటుంది, నల్లలు ఉంటాయి, బోర్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది. ఇవన్నీ కూడా తెల్లందాకా పొద్దుందాకా వడ్ల కాడ మీరు ఉండడానికి సౌలత్ ఉంటుంది. ఒక్క భోజనానికి మాత్రమే మీరు ఇంటికి రావడము, ఇంటికి వెళ్ళి సర్ది రావడం అనేది మీ ఆలోచన. కానీ అదే రోడ్డు మీద ఉంటే రాత్రికి రాత్రి వాన వచ్చినా ఇబ్బంది, తెల్లందాకా ఇబ్బంది, కుప్పలేసి పెట్టిన రోడ్డు మీద పోయేటప్పుడు మోటార్ సైకిల్ దాని మీద ఎక్కి పడిపోవడము, జారిపోయి పడిపోవడము, ఇలాంటివి ఎన్నో జరిగినాయి. నేను ఎప్పటి నుంచో చూస్తున్నాం, ఇయ్యాల చూసింది కాదు, 20 ఏళ్ళ నుంచి అటువంటి సమస్య చూస్తున్నాం. ఇదొక కొలిక్కి వస్తుంది. రైతులందరూ ఆలోచించుకొని ఖచ్చితంగా రైతుగా భూమి వ్యాపారం చేసేటోళ్ళు అవసరం లేదు, భూమి ఉండి వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యక్తులందరూ ఒక దగ్గర ఇవాళ రేపట్ల జమై మీరు ఆ భూమి యాడుందనేది చూడండి. ఒకవేళ మీరు చెయ్యకున్నా 10వ తారీఖు తర్వాత అంటే 15వ తారీఖు నేనే వచ్చేసి ఖచ్చితంగా అవి భూమి నేను సెలెక్ట్ చేసి పనులు మొదలు పెడతామని చెప్తున్నాను.